Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము పన్నెండవ నెల రెండవ దినమున మనం ఉన్నాం. దేవుడు మన జీవితాల్లో, మనందరి జీవితాల్లో చేసిన మేలులు బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగింపు దశలో ఉన్నాం, ఆఖరి నెలలో ఉన్నాం. మన ముందు ఇక ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. ఈ ఇరవై తొమ్మిది రోజుల్లో కూడా దేవుని యొక్క నీడలో మనము కాచి కాపాడబడాలని అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఎదురు చూద్దాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినము దేవుని యొక్క బిడ్డలారా కొద్ది మాటలు నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిదవ వచనం చదువుతూ ఉన్నాను. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు వివరించడానికి నిలబడుచున్నాను. నిలబడేది నేను, మాట్లాడేది నువ్వు ప్రభువా. నా మాటలు మరుగుపరిచి నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన వారిలారా, ఇక్కడ వస్త్రాల గురించి మనం వింటూ ఉన్నాం. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అని దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించండి. అడవి పువ్వులు చూడండి, ఇప్పుడు మీకు ఫ్లవర్స్ చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఫ్లవర్స్ చూస్తున్నప్పుడు ఇవి ఎంత అందంగా కాపాడుతున్నాయో చూడండి. దేవుని బిడ్డలారా, ఈ ఎవరైనా వచ్చి పెయింట్ వేస్తారనుకుంటున్నారా మీరు? ఈ లేకపోతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా మాత్రము కాదు, ఇవి ఒరిజినల్ ఫ్లవర్స్. ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, ఎంత అందంగా కాపాడుతున్నాయో చూడండి. నిజంగా కనుక పెయింట్ డబ్బాలు కొనుక్కొచ్చి ఈ పెయింట్ ఏమంటే ఎవరైనా వీటికి వేయగలదుమా? ఎవరో కూడా వీటికి పెయింట్ వేయలేరు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా వీటిని ఎలాగ సృష్టిస్తున్నాడో చూడండి. నేడుండి రేపు వాడిపోయే ఈ ఫ్లవర్స్ని అలంకరించిన దేవుడు మనకి ఏమి కావాలో ఆయనకు తెలియదా అండి? ఆలోచించవలసిన అవసరత మనకు లేదు. అందుకే అంటున్నాడు ఆలోచించవద్దు అని దేవుని యొక్క వాక్యంలోంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. అయితే వస్త్రముల గురించి ఈ డిసెంబర్ నెల వచ్చిందంటేనే అందరికీ తెలుసు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ జరుగుతాయని. మొదటి తారీఖు నుంచి ముప్పై ఒక ముప్పయో తారీఖు వరకు క్రిస్మస్ ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ముప్పై ఒకటి రాత్రి వాచ్ నైట్ జరుగుతాయి. అయితే ఈ ముప్పై తారీఖు వరకు కూడా చాలామంది మళ్ళా జనవరి ఫస్ట్కి వస్త్రాలు, ఏం వస్త్రాలు కొనుక్కోవాలి, ఎన్ని వేలు ఉండాలి, పక్కింటోళ్ళు ఎన్ని వేలు కొనుక్కున్నారో చీరల గురించి బట్టల గురించి విచారపడుతూ ఉంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా స్త్రీలైతే ప్రియమైన వారులారా ఆ పొట్టి చీరల మీద పడుతూ ఉంటారు, రకరకాల ఆలోచన చేస్తూ ఉంటారు. పక్కింటి ఆవిడ పదివేల రూపాయల చీర కొనుక్కుందని బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధపడవలసిన అవసరం లేదండి. ఏ దానికి దానికి మనము మనం ఏం చేయాలంటే సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. కాటన్ చీరలు ఉండవచ్చు, కొంతమందికి మూడు వందల రూపాయలే చీరలు కట్టుకోవచ్చు. మన స్తోమత కొలిది మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఉన్నదాంతో మనం ఏం చేయాలంట, సంతృప్తి కలిగి జీవించడం నేర్చుకోండి. వాళ్ళకుంది, వాళ్ళు కట్టుకున్నారు, నాకు లేదు అని బాధపడవద్దు, చింతించవద్దు. అడవి పువ్వులను ఎలాగూ ఎదుగుచున్నావో, అవి ఎలా ఎలాగూ అలంకరింపబడి ఉన్నావో అలాగునే దేవుడు మిమ్మల్ని కూడా అలంకరించటానికి సిద్ధపడి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరీ అంత దిగజారిపోయిన పరిస్థితిలో దేవుడు ఉంచడు కానీ, మరీ అంత వస్త్రహీనతలో దేవుడు మనల్ని ఉంచడు కానీ, దేవుడు ఏ వస్త్రాలు ఇవ్వాలో దేవునికి తెలుసండి. అడవి పువ్వులను ఎలాగో ఏ చెట్టుకు ఏ పువ్వులు కాయించాలో, ఏ కలర్లు పూయాలో అన్నీ ఆయన చేతులతోనూ ఆయన మాటతోనూ ఆయన చేయగలిగిన శక్తి కలిగిన శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ పువ్వులు చూడండి, కొన్ని చాలా అందంగా వికసిస్తూ ఉన్నాయి. ఒక కొన్ని ఫ్లవర్స్ అయితే వాడిపోయి అప్పుడే ముడుచుకుపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవి రేపు ఎల్లుండో రాలిపోతాయి. అలాంటి జీవితం మనది కూడా. ఇది పరదేశులము, యాత్రికులము, ఈ భూమి మీద మనం శాశ్వతం కాదు. ఈ మట్టి శరీరం మట్టికి పోతుంది, ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. కనుక ఆత్మసిద్ధముగా మనం కలిగి ఉండాలి. పై వస్త్రాలు ఏమేసుకున్నామా, ఎన్ని వేల కట్టుకున్నామా అని కాదు. చివరికి మిగిలేది ఒక వస్త్రమే మిగులుతుంది, అది తెల్లని వస్త్రము. అది మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరత లేదు. ఆకర్షణం పాట పాడి తీసుకెళ్ళి మట్టిలో పెడతారు. మట్టిలో వస్త్రం అది ఏక వస్త్రం కలిగి మాత్రమే ఉంటుంది. కాబట్టి వస్త్రాల గురించి ఎవరు కూడా ఆలోచించకండి. మరీ ముఖ్యంగా నేను చెప్తున్నాను, చాలామంది ఆ ఇంట్లో గడవని పరిస్థితి కూడా ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది పట్టుపడుతూ ఉంటారు. ఈ వస్త్రాలైనా కావాలి, అవి కొనాలి, ఈ కొనాలని ఇప్పటి నుంచే ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైన వారులారా, దేనిని గూర్చి మీరు ఆలోచించకండి. వస్త్రాల గురించి మీరు ఆలోచించకండి. పండగ వచ్చింది కదా అని చెప్పేసి మీరు ఆలోచించి ఆలోచించి మీ యొక్క జీవితాల్ని పాడు చేసుకోకండి. ప్రార్థన చేయండి, దేవుడు అన్నీ ఇస్తాడు అంటున్నాడు. అడవి పువ్వులను ఎలాగో ఎదుగుచున్నావో మీరు ఆలోచన చేయండి, అది ఆలోచించండి. ఎంత అందంగా ఉన్నాయి కదా, ఇంత అందంగా సృష్టించిన దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పండి. కానీ ఈ అందమైన పువ్వులు చూసుకుని మీరు మురిసిపోవటం కాదు, కానీ ఈ పువ్వుల్ని సృష్టించిన దేవాతి దేవుణ్ణి మహిమపరచాలి. పువ్వులు సృష్టించిన దేవుడు అప్పుడు పువ్వుల్ని ఎలాగూ అలంకరించాలో ఆయనకి తెలుసు. అలాగుని మనలను పుట్టించిన దేవుడు మనలను ఎలాగూ అలంకరించాలో ఆయనకి తెలుసు కనుక ఆయన మనమందరము ఏక మనసు కలిగి ఆత్మసిద్ధులై దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలనేదే నా యొక్క ఉద్దేశము, దేవుని ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రేముని బిడ్డలారా, మనమందరము కూడా ప్రార్థన పూర్వకంగా ఈ నెలంతా కనిపెడదాం. వచ్చే సంవత్సరాన్ని ప్రార్థన పూర్వకంగా ఎదుర్కొందాం. అంతవరకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. ఏ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఈ డిసెంబర్ నెల వచ్చిందంటే వస్త్రాల గురించి చాలామంది చింతపడుతూ ఉంటారు. ఎవరు చింతించకండి. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని ఆయన బలిష్టమైన చేతి కింద హెచ్చించి దీవించి ఆశీర్వదించి కృపలతో నింపును గాక. ఆమేన్. తలల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, వందనములు ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు వివరించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభువ. తండ్రి, ఈ పువ్వులు చూపించారు, మాకు కొన్ని మాటలు నేర్పించారు. నేడుండి రేపు వాడిపోయి రాలిపోయి ఈ పువ్వు లాంటి మా జీవితం కూడా అని మాకు తెలుసుకుని ప్రభువ గుర్తెరిగి ఉన్నదాంతో సంతృప్తి కలిగి జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి కృప చూపించమని, ఎవరో కూడా వస్త్రాల గురించి కానీ ఆహారం గురించి కానీ దేనిని గురించి కానీ చింతపడకుండా దేవుడు మాకున్నాడు, తగిన కాలమందు మమ్మల్ని ఆయన హెచ్చిస్తాడు, దీవిస్తాడు, అడిగినవన్నీ ఆయన దయచేస్తాడని ఒక విశ్వాసంతో నాయన ప్రజలందరూ జీవించే భాగ్యం దయచేసి కృప చూపించమని, మహిమను పొందమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి మహిమతో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్. అందరికీ వందనాలండి. God bless you.